రే ఏరు బాబా, చాలా ఇంకా రెండు తీనా?
ఇంకో నాలుగు తీరా, మిగిలితే మనం తాగొచ్చు.
ఆల్రెడీ పైన తాగేసాను రా.
అవును రే, అక్కడి నుంచి అడిగితే ఇక్కడ నాకు వినపడదు కదరా. సెల్ ఎందుకండి సో కాబోతనా?
అదేంటి అలాగంట? నీకు ఇన్కమింగ్ ఫ్రీ, నాకు అవుట్ గోయింగ్ ఫ్రీ, అందుకని చేశా.
సర్లే, ప్రతి ఒక్కడికి సెల్ అంటే సీప్ అయిపోయింది.
రాధ మనసు మారకుండా పెళ్లి చేస్తే రేపు తను ప్రేమించేది భర్త స్థానాన్నే కానీ నన్ను కాదు. నేను కోరుకునేది నన్ను నన్నుగా ప్రేమించే భార్యని. అందుకే కొన్నాళ్ళు ఇక్కడుండి తన మనసు మార్చి పెళ్లి చేసుకుందామని వచ్చాను.
ఇంత జరిగాక కూడా నా కూతుర్ని చేసుకోవడానికి వచ్చావంటే చిన్నవాడివేనా? నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను బాబు.
ఇదిగోండి. అయ్య బాబాయ్, అచ్చేజ్ మీ.
ఓ, సెల్ కూడా మెయింటైన్ చేస్తున్నావా?
హాయ్, పోయినసారి వచ్చినప్పుడు చెప్పారు కదండి దీని ఉపయోగాలు. దాంతో ఇప్పుడు మా ఊర్లో కూడు లేనోడు అన్నా ఉన్నాడు కదండి, సెల్ ఫోన్ లేనోడు లేడండి.
అన్న నడిచొస్తే మాస్ ఈ సుట్ట కుదురుగాడెవడ? సుబ్బయ్య సోదరు గారు కుదురుగా ఉండడు. నాకు కాంపిటీషన్ గా ఏమన్నా అట్టుకొచ్చేస్తున్నాడు. ఎర్ర సుబ్బిగా, నీకు టైంకి నీళ్లు వస్తున్నాను కదా, రేటు కూడా పెంచలేదు కదా, మళ్ళీ వీడికి ఎవడికో సుట్ట కుదురు ఎట్టేసి నాకు పోటీ కట్టుకొచ్చేస్తావా?
ఈ చుట్టు కుదురు కాదు, నేను సిక్కులబ్బాను బాబాయ్.
అబ్బా బాబాయ్ అని మా దేవుళ్ళలాగా ఎంత ప్రేమగా పిలిచావు. ఆ పిలిపిన ఎన్నాళ్ళైందో.
సర్లే, వెళ్ళి పని చూసుకో.
ఆ వెళ్తానులే పెద్ద, నువ్వు పర్మిషన్ ఇవ్వాలంటే మాకు.
అల్లుడు గారు, మనం వెళ్దామండి.
ఈ మెసేజ్లు ఒకటి సరదాకి సంవత్సరాడితే సాకలది కోకట్టుకెళ్ళిపోయిందని బిల్లు కట్టేటప్పటికి దోల తీరిపోతుంది. పుట్టు వన్న బింది వాటర్ పిడతల పాపాయమ్మ, దీనికి ఏళపాళ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు పోసేయమంట.
బాగున్నావు బాబు?
బాగున్నానండి.
కూర్చోండి.
అలా కూర్చోండి.
మా అమ్మగారు, అమ్మగారు కదా పెద్దరు.
Yes, you are right.
అవును, ఏమైంది బాబు తలకు అంత కట్టు కట్టారు?
ఇది కట్టు కదా మా అమ్మగారు, సిక్కులోలం కదా, మా పడిగట్టు.
అలాగా, ఏమీ అనుకోకు బాబు, పొరపాటు పడ్డాను.
పర్లేదండి.
మీకు అలవాటగా.
సిక్కుల అబ్బాయినా తెలుగు ఎంచక్కా మాట్లాడుతున్నాడు.
మా నాన్న పంజాబీ అండి, మా అమ్మ తెలుగావిడండి.
నాకు అర్థమైపోయింది మ్యాటర్. మీ అమ్మగారు ఏ బస్సు దొరక్క రోడ్డు మీదకి ఎలా వచ్చి చెయ్యకుంటారు, మీ నాన్నగారు అలా వచ్చి లారీ ఎక్కించేసుకుని సెటప్ చేస్తుంటారు.
చిన్నవారమై వెదవాగుడు నువ్వును.
హాయ్. ఏంటి బ్రదరు అలా చూసేస్తున్నావు?
అది అమ్మగారి ఫోటోలో కన్నా బయట ఇంకా బాగున్నారు.
You are 100% right. First time చూసినప్పుడు నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను.
వీడేంటి మళ్ళీ వచ్చాడని ఆలోచిస్తున్నారా? ఈసారి గ్యారంటీగా పెళ్లి చేసుకుందామని. కంగారు పడకండి, మిమ్మల్ని కాదు. ఈ చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారని శాస్త్రి గారు చెప్పారు. అంటే అరబ్ షేక్లో ఇద్దరు ముగ్గురు చేసుకుందాం కాదండి, వాళ్ళలో నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుందామని. నాకు ఇక్కడ మీరు తప్ప తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అంకుల్ని అడిగితే వచ్చి ఉండమన్నారు. మీకు ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పండి, వెళ్ళిపోతాను.
అబ్బే ఏం లేదు.
అంటే నేను మీతో ఉండడం మీకు ఇష్టమే అన్నమాట. I mean మీ ఇంట్లో ఉండడానికి.
నాకేం అభ్యంతరం లేదు.
Thank you.
ఆహా, ఓహో, బల్లే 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 బల్లే, యాహు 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 యాహు.
Bolak Singh అని నా ఫ్రెండ్. ఏంటి బ్రదరు ఆనందం?
చెప్తా, కొంచెం పక్క జరుగు. ఆహా, దూరం కాదు, దగ్గరవ్వు.
ఓకే ఓకే.
ఇంకొంచెం బాగుంది, అలాగే ఉండండి. స్టడీ రప్పయ్యద్దే. ఆహా, మీ జంట సూపరు. మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఆ దేవుడు మీ ఇద్దరికి రాసి పెట్టాడు అనిపిస్తుంది. బెదరు, నాకు తెలియక అడుగుతాను, ఎంత అందమైన అమ్మాయిని ఇక్కడ పెట్టుకుని వేరే పెళ్లి కూతురు చూడటం ఎందుకు?
ఏయ్ నువ్వు,
అది రాధ వేరే అతన్ని ప్రేమించింది. తను ఇంకా అతన్ని మర్చిపోలేదు.
మర్చిపోలే, నేను మారుస్తాను కదా బెదరు, నువ్వు డోంట్ అర్రీ.
ఒరే అన్నారా, తడికలు సత్యవతి సెల్ల స్పందించడం లేదట్రా.
మీరు అక్కడ గుర్తెట్టుకోండి, బోళ్ళ బుల్రామయ్య గారి పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా.
ఏంటి అంటే అది ఐటెం పేరు వెళ్ళిందంట.
Fix అయిపోకండి. గారపాటి వెంకటేశ్వర గారు పంపు సెట్టు కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే. ఎటు వెళ్ళిందో ఏటో. అంటే 10 మంది కావాల్సిన మనిషి కదండి.
ఓ నీయవా, లేని పొండి రోడ్లు పెట్టావు కదరా. పద చూసొద్దాం.
పదండి.
ఏంట్రా బాబురా కుక్కను పెంచుతున్నావా?
నాకే దిక్కులేదు, నేను కుక్కల్ని నక్కల్ని ఎందుకు పెంచుతాను?
అవునులే, అందరికి నీళ్ళు వస్తాయిగా, నువ్వు నీళ్ళు వేసుకోవు కదా, ఆ స్మెల్కి వచ్చేసి ఉంటది.
స్మెల్కి ఏం కాదు, సెల్లకి. మొన్న సెల్ ఫోన్ కొందరని షాప్కి వెళ్తే ఆడు ఏ ఫోన్ కావాలి అన్నాడు. అదే టైంలో హచ్చ అంటూ తుమ్ము వచ్చింది నాకు.
ఓహో,
ఓ హచ్చ అంటూ వెంటనే తీసి చేతిలో ఎట్టేశాడు. అప్పటి నుంచి తగులుకుంది ఇది నాకు. సిసి అన్నా కూడా కూ కూ అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లేదు.
అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విశ్వాసం వెనకాల ఉంటుందన్నమాట.
నువ్వు నా వెనకాల ఉన్నట్టు.
ఏంటండి చిన్నపిల్లల మట్టి బొమ్మతో ఆడుకుంటున్నారు?
ఇది బొమ్మ కాదు, నా ప్రాణం.
ఏంటి దీని స్పెషల్? ఇటువంటి దేంతో చేశారు?
ఏయ్, నువ్వు మనిషివా పశువా? దీన్ని ఇలా పాడు చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది? బుద్ధుండాలి.
బోడి మట్టి బొమ్మ కోసం అంత ఫీల్ అయిపోతారేంటండి?
దీని విలువ నీకేం తెలుసు?
ఓ అర్థమైంది, ఇది చచ్చిపోయిన మీ లవర్ ఇచ్చుంటాడు కదూ. ఇంకా ఎన్నాళ్ళండి వాడిని మర్చిపోకుండా ఉంటారు?
చచ్చే వరకు.
ఇంత పెద్దంటి అమ్మాయి అండి, పాలేరోడిని ప్రేమిష్టం, వాడిచ్చిన బొమ్మతో ఆడుకోవటం ఏంటండి అసహ్యంగా? మీ లెవెల్కి మా బ్రదర్ కరెక్ట్. అందుకే ఆ దేవుడు వాడు మీకు కాకుండా దూరం చేశాడు. పైగా దొంగతనం చేస్తూ చచ్చిన దొంగ వెధవ.
నోర్మోయ్, గెస్ట్ వి గెస్ట్ లా ఉండు. నీకు అసలు ఏం తెలుసని అతని గురించి మాట్లాడుతున్నా? ప్రాణం పోయినా నా దేవుడు తప్పు చేయడు.
ఆ బొమ్మను పాడు చేసి రాధను బాధ పెట్టావు.
ఇప్పుడు బాధ పెట్టింది ఇంకెప్పుడు బాధపడకుండా ఉండాలని.
అదేంటి?
కొత్త నీరు రావాలంటే పాత నీరు పోవాలి, కొత్త జీవితం కావాలంటే పాత జ్ఞాపకాలు మర్చిపోవాలి.
ఇదిగో శాస్త్రి, ఆ బిందెల బాబు అత్తరు సైడ్ ఇచ్చేయి.
ఏమన్నా పెద్ద పుడింగా?
ఈ ఊళ్ళో ఎదురులేని మనిషి, నా మాటిని అడి సైడ్ ఇచ్చేయి.
ఏమోనో ఎదురెళ్తాను, అడేం చేస్తాడో చూస్తాను.
సరే చూడు.
ఏ దారికి అడ్డంగా వచ్చావు, పక్కకి సావచ్చుగా.
ఏ నువ్వే చావచ్చుగా.
ఒకసారి పైకి చూడేముందో.
చూడక్కర్లేదు, ఆకాశం ఉంటది.
ఆ పైన కాదు, నన్ను ఎత్తి పైన బరువు బిందె మొత్తం.
ఆ మోసేవులే బోడి నీళ్లు.
ఏంటి బోడి నీళ్ళ? నీకు బోధించాల్సిందే.
భగవద్గీత
కాదు, నీళ్ల గీత. అసలు ఈ నీళ్లకున్న ఇలవేంటో నీకు తెలుసా?
ఏంటమ్మా?
పొద్దుట నీ పాసి ముఖం కడుక్కోవాలంటే ఈ బోడి నీళ్ళు కావాలి.
యా.
సెంబట్టుకుని నువ్వు గోదావరి గట్టుకెళ్ళాలంటే ఈ బోడి నీళ్లు కావాలి.
ఓకే.
నీ చెమట కంపు బాడీని కడగాలన్నా కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
ఓకే.
కూరలోకి నీళ్లు కావాలి, ఎసట్లోకి నీళ్లు కావాలి, ఎక్కిళ్ళు వస్తే ఈ నీళ్లు కావాలి, దాహం ఎత్తే ఈ నీళ్లు కావాలి, వండం తినే ముందు సై కడుక్కోవడానికి, తిన్నాక సై కడుక్కోవడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఆఖరికి సత్య ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఈ నీళ్ల కోసం ఊళ్ళకు ఊళ్ళే కాదు, రాష్ట్రాలే తన్నుకు చేస్తున్నాయి. అటువంటి నీళ్ళని బోడి నీళ్ళు అంటావా?
ఓరి నాయను, నాకు మూర్చొచ్చేలా ఉంది.
మోర్చొత్తే నీ మొఖం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
పొరపాటున బోడి అన్న మాటకి 3 చెరువులు నీళ్లు తాగించావు కదయ్యా.
ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడ్డాయి చూసావా?
ఏండే తోలు తీరిందా?
బాగా.